హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను కొంచెం సంతోషంగా ఉన్నానండి. నా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఈరోజు చేపల కూరండి మాది. చిన్న చేప తీసుకున్నాను. చేపలమ్మాయి ఊళ్ళోకే వచ్చింది. మార్కెట్లో అయితే చేయించుకొచ్చేసేవాడు. అయినా చేపించిన దానికంటే కూడా మనం చేసుకుంటేనే చేప బాగుంటుందండి. ఏంటంటే వాళ్ళు చేస్తే ఈ పైనున్న తోలంతా కూడా చెక్కేస్తారు. చాకు ఒకటి తీసుకుని తోక ఈకి కోసి ఈ షార్ప్గా ఉన్న చాకు ఒకటి తీసుకుంటున్నారు. ఇంకా మొత్తం కూడా పైన చర్మం మొత్తం కూడా కోసేస్తున్నారు. నాకు అట్లయితే నచ్చట్లేదండి. పైన చర్మం ఉంటేనే బాగుంటుంది చేప. అయినా వాళ్ళు చేసే కంటే మనం చేసుకుంటేనే బాగుంటుంది. ఇదివరకైతే ఫస్ట్లో నాకు కూడా చేప చేయటం అయితే వచ్చేది కాదు. తర్వాత తర్వాత బాధ్యతలో నెత్తి మీద పడిన తర్వాత అయితే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ అలవాటు చేసుకున్నాను. తింటారు కదా పిల్లలు, కొంచెం ఇష్టంగా తింటారని చెప్పి తీసుకుంటూ ఉంటాను. అది కాక ఈ చేప అంటే చికెన్ కంటే కూడా ఈ చేప అయితే ఆరోగ్యానికి అయితే కంటికి చాలా మంచిది. నేను వారానికి 10 రోజులకైతే తప్పకుండా ఈ చేపల కూర అయితే వండటానికైతే చూస్తాను. ఒక్కొక్కసారి అయితే వారానికి 2 సార్లు కూడా వండుతాను. అన్నట్టు నిన్నైతే ఒక డ్రెస్ అయితే కుట్టానండి. వర్క్ అయితే ఇంతకు ముందే చేశాను, ఒక 10-15 రోజులైంది. కుట్టడానికైతే నాకు అప్పటి నుంచి వీలు పడలేదు. నిన్నైతే కుట్టాను. చాలా బాగుందండి డ్రెస్ అయితే. కలర్ కూడా చాలా బాగుందన్నమాట. పట్టు క్లాత్ బాడీకి అలాగే హ్యాండ్స్కి పట్టు క్లాత్ తీసుకున్నాను. బాటమ్ పార్ట్ మాత్రం క్రేప్ వచ్చింది. స్మూత్గా జారిపోతుందండి క్లాత్, చాలా బాగుంది. దానికి పాలిస్టర్ వేసి పైన ఏమో కాటన్ లైనింగ్ వేసి కుట్టాను. చాలా బాగుంది డ్రెస్సు. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను. అన్నట్టుగా నేను కొద్దిగా సంతోషంగా ఉన్నాను కదా, నా సంతోషాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదా. విత్తనాలు జల్లు అయితే 15 రోజులు అయిందండి. 10 రోజులు పైనే అయింది, 15 రోజుల లోపు అయింది. ఈరోజు వర్షం వచ్చింది. ఏదేమైనా వర్షం సకాలంలో వస్తే రైతులు బాగుంటారండి. 10 రోజుల నుండి ఎదురు చూస్తున్నాం వాన వచ్చుద్దేమోనని. ఈరోజు వచ్చింది వాన. ఈరోజు నుండి అయితే లెక్కేసుకోవాలి. ఆకుమడి జల్లి అలాగే వెదజల్లి ఎన్ని రోజులు అయిందా అని చెప్పి ఈ రోజు నుండి లెక్కేసుకోవాలి. ఇంతకుముందు జల్లిందంతా కూడా లెక్కలోకి రాదు. ఓకే, నాకు అదే నా సంతోషానికి కారణం అయితే ఈ వాన రావటం. ఇంకా చెదురు మొదురు జల్లులు వస్తే మొత్తం ఆకుముడి కానీ ఎద కానీ అంతా కూడా మొలకలు వచ్చేసి రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది అనమాట. వరి చేస్తూ ఉంటుంది. వరి ఈ రోజు నుండి లెక్కేసుకోవచ్చు. ఈ రోజు నుండి 4 నెలలకైతే ఖచ్చితంగా పంట చేతికి వచ్చేస్తుంది.
4 నెలలు కాదు, 4 నెలలు పైన 5 నెలల లోపు పంట చేతికి వస్తుంది. ఓకే అండి, ఈరోజు మన స్టిచ్చింగ్ ఛానల్లో పైపింగ్ టిప్స్ అయితే చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళండి ఆ ఛానల్లో. ఆ ఛానల్ పేరు నాగలక్ష్మి టైలరింగ్ అండ్ వ్లాగ్స్. ఆ ఛానల్ అని టైప్ చేస్తే మన ఛానల్ కనిపిస్తుంది, చూడండి. ఛానల్లోకి వెళ్ళి మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. నాకు అదొక ఇంట్రెస్ట్ అనమాట. అంటే నాకు తెలిసింది అంటే నేరుగా చూపించడానికైతే, నేరుగా నేర్పించడానికైతే అవకాశం లేదండి, నాకు అంత టైం ఉండదన్నమాట. నాకు టైం దొరికినప్పుడు అంటే మీకు ఉపయోగపడేవి అంటే పైపింగ్ కానీ, ఇంకా వర్క్ బ్లౌజులు, నెక్ ఎలా తిప్పుకోవాలి, అలాగే హ్యాండ్ మీద అంటే మీకు ఉపయోగపడేవన్నీ కూడా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి. బాగున్నాయి వీడియోస్ అయితే, అర్థమవుతున్నాయి చాలా వరకు మీకు అర్థమయ్యేలాగా వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకో కొంచెం టైం ఎక్కువ తీసుకునైనా చేస్తున్నాను. ఓకే అండి, అయిపోయింది. చేపల కూర అయితే ఉడికిపోతుంది. ఈ కూర చూస్తేనే నాకు తినేయాలనిపిస్తుంది. పులుసు, ఈ చేపల కూర పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఓకే అండి, ఇప్పుడు నేను డ్రెస్సు కుట్టాను అన్నాను కదా, ఆ డ్రెస్సు చూపిస్తాను చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం, అలాగే డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా, ఇది కిందదేమో బాటమ్ పార్ట్ ఏమో క్రేప్ అండి, క్రేప్ క్లాత్ అనమాట. పైన బాడీ పార్ట్కి హ్యాండ్కి పట్టు క్లాత్. ఎలా ఉందండి ప్రిన్స్ కట్. అలాగే బ్యాక్ ఏమో pot neck, hand short hand. Okay అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.